నా బిర్యానీ నా వేడి చికెన్ మటన్ ఫ్రై ప్రాన్స్ వేడిగా వేడిగా బిర్యానీ. తమ్ముడు బిర్యానీ ఉంది, చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫ్రై ఉంది, ప్రాన్స్ ఉంది, దమ్ ఉంది, ఏది కావాలంటే అది. బిర్యానీ నా చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫ్రై ఉంది, ప్రాన్స్ ఉంది, దమ్ ఉంది. నా బిర్యానీ తమ్ముడు వేడిగా చికెన్ మటన్ ఫ్రై ప్రాన్స్ బిర్యానీ నా బిర్యానీ చికెన్ ఉంది, మటన్ ఉంది.
రేపు చెప్తే ఇప్పుడే ఫుల్ అయిపోయింది. బిర్యానీ తినేసి ఒక జ్యూస్ తాగి వస్తున్నా. రేపు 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 టెస్ట్ చేయాలి.
ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే roller ice cream machine అనమాట. ఏమీ ఉండదు, అది ఒక ట్యాంక్ టైప్లో తయారు చేసి ఉంటారనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు రౌండ్గా తిరుగుతుంది కదా ఒక పైప్ టైప్లో, ఆ పైప్ నిండా కూడా ఐస్తో నింపబడి ఉంటుంది. అంటే ఆ పైప్ ఉంది కదా, సో అది అంటే అది ఇలా తిరుగుతుంది కదా, అంటే ఫస్ట్ బిఫోర్ ఏం చేస్తారంటే దాన్ని నిలువుగా పెట్టి ఆ పైప్ లోపల ice ముక్కలతో నింపేస్తారు. ice ఉంటుంది కదా, దాంతో నిండా నింపేసి దాన్ని మూత వేసేసి నట్టు బోల్ట్తో బిగించేసి దాన్ని ఈ విధంగా పడుకోబెట్టి ఇలా తిప్పుతూ ఉంటారు. అలా తిప్పుతూ ఉన్నప్పుడు దానిపైన పాలు కావచ్చు, రకరకాల మిల్క్ షేక్స్, ice క్రీమ్స్ కావచ్చు, దాంతోపాటు మీకు కివీ జ్యూస్ కావచ్చు, ఆరెంజ్ జ్యూస్ కావచ్చు, వాటర్ మెలాన్ జ్యూస్ కావచ్చు, ఏది పోసినా కూడా అది ice అయిపోతుంది. ఎందుకంటే దాని లోపల ice ఉంది కదా, అది కరిగే కొద్దీ పైన కూడా ఆ రోలర్ పైన కూడా ice అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో విపరీతమైన కూలింగ్, అంటే మైనస్లో ఉంటుంది, ఆ మైనస్ డిగ్రీలో ఉంటుంది. పైన మనం ఏది పోసినా కూడా అది కూడా దాంతో కలిపి ice అయిపోతుంది. చూడండి, అతను పోస్తూ ఉన్నాడు కదా, కింద పడదనమాట. సో మనం రకరకాల రెసిపీ అక్కడ మెనూ ఉంటుంది, మనం ఏ మెనూ చెప్తే దానికి తగ్గట్టు దానిపైన ఆ జ్యూస్ పోసి ice cream చేసి, అంటే ice cream, మిల్క్ షేక్స్ ఇటువంటివి, దాంతోపాటు అంటే టేస్ట్ పెంచడానికి రకరకాల ఐటమ్స్ అమ్ముతుంటారు లిక్విడ్ టైప్లో, అవన్నీ కూడా పోస్తారు. దానిపైన పోయగానే అది ice అయిన తర్వాత చిన్న బౌల్లో కానీ లేకపోతే మీకు ఏదైనా సరే గాజు గ్లాస్లో కానీ పట్టి మనం చెప్పిన రెసిపీ మనకి ఇస్తారు. మంచి టేస్ట్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. ఈ రోలర్ వచ్చి ice cream రోలర్ 25,000 నుంచి 35,000 వరకు ఉంది. అంటే ఆ ట్యాంక్ కెపాసిటీని బట్టి 25 లీటర్ల, 40 లీటర్ల, దాని లోపల ఎంత ice పడుతుంది, అది ఎంత పెద్దదో దాన్ని బట్టి రేటు ఉంది. మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్ కావచ్చు, గూగుల్ క్రోమ్లో కావచ్చు, ఎక్కడైనా సరే roller ice cream machine suppliers అని కొట్టండి, డీటెయిల్స్ మొత్తం వస్తుంది. మీకు ఏది కావాలో డైరెక్ట్గా వెళ్ళి చూసి మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇక్కడ మెనూ కూడా డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అది మాత్రం కాదు ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అంటే ఇది విజయవాడ BRTS రోడ్లో నైట్ టైంలో ఫుడ్ కోర్ట్లో ఉంటుందండి. మీరు ఒకసారి వెళ్ళి డైరెక్ట్గా చూడండి, లేకపోతే మీకు ఈ ఈట్ స్ట్రీట్ ఉంటుంది బందర్ రోడ్లో, అక్కడ కూడా ఉంటుంది. చూసి ఒకసారి టేస్ట్ చేసి కొనండి.